అంటే మనం కరెక్ట్గా ఇంట్రెస్ట్గా చేస్తే దీంట్లో కూడా మంచి బిజినెస్ అండి అది.
సో
యంగ్స్టర్స్ చేయాలి, చేస్తే మాత్రం చాలా మంచి బిజినెస్.
మార్కెట్ కాంపిటీషన్ ఏమన్నా ఎలా ఉంది అసలు మీకు తెలిసి ఉంటుంది కదా?
అంటే మార్కెట్ అసలు కాంపిటీషనే కాదండి యాక్చువల్గా హనీకి.
ఎట్లా కాదు?
ఎందుకంటే ఒరిజినల్ honey అనేది దొరకట్లేదు, చాలా మందికి చాలా వెతుకుతున్నారు.
ఓకే.
నేను ఎలా అయితే ఫస్ట్ సెర్చ్ చేశానో నాలాగా సెర్చ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం వాళ్ళని రీచ్ అవ్వగలగాలి, అయితే మంచి బిజినెస్. చాలా తక్కువ ఉంది అసలు మనకు ప్రొడక్షన్ అనేది చాలా తక్కువ ఉంది తేనె, అసలు మనకు సరిపోదు.
ఓకే.
అంటే ఫస్ట్ దీని గురించి మనం అవగాహన పెంచాలి జనాల్లో, తేనె యొక్క ఉపయోగాలు ఏంటి, ఏంటి అది ఎలా తీసుకోవాలి, ఏంటి దానివల్ల అనేది అవగాహన పెంచుకుంటే మనకు బిజినెస్ రన్ అవుతుంది. అట్ the same time వాళ్ళకు కూడా ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ప్రికాషన్స్ ఏమైనా తీసుకుంటున్నారా దాని దగ్గరికి వెళ్ళాలన్నా ఏమైనా?
అంటే దాని దగ్గరికి మనము డైరెక్ట్గా వెళ్ళలేమండి, దానికి ఒక వేలు ఉంటుంది, దాన్ని ఉంటాయి, గ్లౌజెస్ ఉంటాయి. honey మనం ఎక్స్ట్రాక్ట్ చేసేటప్పుడు అవన్నీ కూడా పెట్టుకొని చేస్తాం.
ఓకే.
బాక్స్ తీసేటప్పుడు ఆ తేనె మనం బాక్స్ తీసేటప్పుడు చేతికు కానీ నెత్తికి కానీ పెట్టుకొని బాక్సులు తీయాలి.
దానికి ఒక సెటప్ అంతా ఉంటుందన్నమాట. దానికి ఒక జాలి అవి అన్నీ ఉంటాయి, దాని మొత్తం మాస్క్ గీస్క్ అన్నీ పెట్టుకొని ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. మనం అంత ఓపెన్గా చేయలేం.
చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఉన్నాయి తేనెటీగ గురించి.
ఓకే,
మరి ఈ బిజినెస్ని మీరు ఫర్దర్గా ఇంకా డెవలప్ చేయాలనుకుంటున్నారా?
ఎస్ అండి, మేము డెవలప్ చేయాలనుకుంటున్నాం. ఇంకా దీనిపైన ఇంకా రీసెర్చ్ కూడా చాలా ఉంది చేయాల్సింది. జస్ట్ ఇప్పుడు తేనె తీసుకోవడం వరకే నేర్చుకున్నాము, కానీ ఇంకా దీంట్లో తేనె అనేది అల్టిమేట్లీ లాస్ట్ అసలు యాక్చువల్గా ప్రోడక్ట్ దీంట్లో మనం తీసుకోవాల్సింది.
ఓకే.
దీనికన్నా తీసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. దానిపైన కూడా ఇంకా కొంచెం మేము కూడా అవగాహన పెంచుకునేది ఉంది. దానిపైన ఇంకా ఇంకా కొంచెం ట్రైనింగ్స్ స్టడీ చేసి ట్రైనింగ్స్ తీసుకొని దీన్ని ఇంకా కొంచెం వ్యాస్ట్గా అంటే అగ్రికల్చర్ వాళ్ళకి అందరికీ కూడా మనము అందించి వాళ్ళు కూడా మంచి ప్రొడక్షన్ తీసుకునేటట్టు కృషి చేయాలి అనేది ఆలోచన ఉంది.
స్టడీ చేయాల్సింది. అసలు thank you so much Jaya గారు, చాలా విషయాలు తెలియజేశారు. కాకపోతే మనం ఈ ఎపిసోడ్లో చాలా తక్కువ అని కాదు, ఇది ఎక్కువ ఇన్ఫర్మేషనే. బట్ మీది ఇంకొక ఫామ్ ఉంది కదా, అక్కడ కూడా వెళ్ళి మిగతా వివరాలు ఇంకా చాలా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇప్పుడైతే thank you so much అండి.
ఓకే అండి, thank you.
Thanks a lot.